ఏ బాగున్నావా?
బాగున్నాను సార్.
ఏం తల్లి బాగున్నారా? ఇట్రండి.
దారి దారి అంతా మన సార్.
అంత ఎర్రపల్లి ఏడికి కూళ్ళకి వచ్చినారా? పూలు పీక చామంతి పూలు
కనకాంబరాలు సార్
కనకాంబరాలా? మీవేనా?
మావే సార్. నీళ్ళు ఉరువే లేవు. మేము ఇంకా ఈసారి సంవత్సరము నీళ్ళు రా వా నీళ్ళు ఇడుచుకోకుంటే ఇంక మేము ఎక్కడ పోవాల్సింది సార్, ఇడిచాల్సిందే. నీళ్ళు ఈ రెండేళ్ళు ఉరివే లేవు. అప్పుడు ప్రభుత్వంలో నీళ్ళు వస్తుండే, మాకు ఈమర్లు అవుతుండే, బాగుండే. మేము అంతా ఎంతో పూ తింటాండే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
రెండు ఎకరాలు ఉంది సార్.
కనకాంబరాలు ఎంత ఉన్నాయి రేటు?
ఏ రేటు ఉండే నూరు ఇప్పుడేం తక్కువ రేటు ఉండేకేమో నూట యాభై వచ్చినా సార్. ఇంతకుముందేం బాగానే ఉండే నూట యాభై నూరు
ఇప్పుడు ఎంత? నూట యాభైకి వచ్చినాయా? రోజు ఎన్ని కేజీలు అవుతున్నాయి?
రోజు కాదు, ఆ వారానికి సార్.
ఐదు నాలుగు వస్తాయి.
వారానికి ఒకసారి పీకేది.
ఏ భాస్కర్, మీ దాంట్లో పెట్టలేదా కనకాంబరాలు? ఏం తల్లి ఇట్రా?
అడుగు
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది?
మా
దా దా ఇట్రా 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 అన్న. ఎన్ని ఎకరాలు ఉంది?
రారే పొట్టు పొట్టు అంతా మనోళ్ళే సార్.
మీ మీరేనా వీళ్ళంతా? మీ తోటకే వచ్చినా? మీ తోటకి వచ్చినారా అంటనా?
అంతా అంతా వచ్చినారు సార్. అంతా ఇద్దరు ముగ్గురికి వచ్చినారు సార్.
ఎవరికి? ఎవరు రైతు? ఎవరు?
మాకే సార్, మాకే.
ఏం పేరు?
లింగమ్మ, ఎగట్రాముడు లింగమ్మ.
లింగమ్మనా? వెంకటరాముడు లింగమ్మ. ఉన్న కనకాంబరాలన్నీ వాళ్ళే కట్టి పెట్టుకున్నారు, జడకేసుకున్నారు అప్పుడే. ఇట్రా ఇట్రా ఇద్దరు రండి ఇట్రా
రోజు పుల్లుకే కొత్తారు సారు.
ఇట్రా ఇట్రా కనకాంబరంలో నువ్వురా.
రండి రండి రండి.
ఉన్న దాంట్లోనే కేజీలు కేజీలు నువ్వే పెట్టుకున్నావు కదా తల్లి.
దానికే సరిపోతాయి. నూరు రూపాయలు వస్తాడు సార్. మరి మేమేం చేసేది ఇంకా?
ఎంత మొన్నటి వరకు రేటు ఉన్నట్టే కదా
నూరు రూపాయలు కేజీ మందులకు మాగులకు దానికి సరిపోతాయి సార్.
మందులు కూడా బాగానే కొట్టాలి దీనికి కూడా.
కొట్టుకోకుంటే ఉరివే ఎడగవు, సొట్ట సొట్ట పోతాయి పూలన్నీ.
సరే.
మందులు ఎడసల్లా, మందులు కొట్టాల, కొట్టాలి. ఉరివే ఎడగవు.
మందులు వేస్తాడల్లా
మందు కొట్టాలి, ఎడసల్లా. ఏంది మిగలు సార్?
చాలా
ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు సార్.
ఎంత పెట్టుబడి పెట్టుబడి ఎంత అయింది?
పొల్లకయింది. నాలుగు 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 అయింది.
నాలుగు.
నాలుగు
అర్ధ ఎకరా.
అర్ధ ఎకరా పెట్టినాం.
నీళ్లు లేవు, చాలా పెట్టుకుంటే నీళ్ళు లేవు.
ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఎకరన్నర నాటినాము.
ఇప్పుడు ఇది కనకాంబరాలు?
లే, అర్ధ ఎకరా.
కనకాంబరాలు అర్ధ ఎకరా. మిగతాది చిక్కుడు, ఎర్ర చిక్కుడా? అదన్నా ఉందా రేటు?
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు వేసినారు ఈరోజు.
ఈ రోజుకి ఐదు రూపాయల? ఏడ పోయి ఇస్తున్నారు? బత్తలపల్లె. ఎవరు వస్తున్నారు ఇటుకు వచ్చి తీసుకుపోయేది? వ్యాన్ వచ్చి ఇటు తీసుకుపోతుంది. ఇమ్మీడియట్ గా లెక్క ఇస్తున్నారా?
వాళ్ళు మళ్ళీ మనకి రేపు కొడతారు, ఈ పొద్దు ఎత్తపోయి రేపు కొడతారు డబ్బులు.
మామూలుగా అయితే ఎంత ఎంత వరకు పోతుంది రేటు?
ముప్పై నలభై.
ముప్పై నలభై డెబ్బై రూపాయలు. ఇప్పుడు ఐదు రూపాయలు పోతుంది.
ఏంది రాలే.
నేను అట్లే అరవై రూపాయలు ఉందని చెప్పి ఆ ఢిల్లీ కటింగ్ దోశ వేసింటి, అరవై రూపాయలు ఉండే కటింగ్ చేసే టైంకి ఐదు రూపాయలు అయింది అది. ఇప్పుడు వద్దనుకుంటే మళ్ళీ మా అయిపోయిన కూడా కలింగర పెడదాం కలింగర పెడదాం అంటున్నాడు. ఏదో ఈ హోలీ తర్వాత బాగుంటుంది రేటు అని చెప్పేసి. ఈ కనకాంబరాలు ఏమైనా పండగకి ఏమైనా బాగుంటుందా? సంక్రాంతికి ఏమైనా రేట్ వస్తుందా? పండగ మూడు నాలుగు ఐదు వందలు ఆరు వందలు పోతుందా?
మూడు వందలు ఐదు వందలు
అది కూడా ఏం పోతాయి ఏం కథ.
మాఘమాసంలో పోతాయి, ఫిబ్రవరిలో పోతాయి.
మాఘమాసంలో కూడా పావు సార్, ముహూర్తాలు ఉంటే పోతాయి, లేకుంటే పావు.
మాఘమాసంలో పెళ్లిళ్ళు చేసుకుని ఇంకెప్పుడు చేసుకుంటారు? మంచి దినాలు లేవా? మళ్ళీ మా ఊర్లో ధర్మవరంలో చీరలు అమ్మే వాళ్ళంతా మా ఇప్పుడే ముహూర్తాలు అన్నీ ఉన్నాయంటున్నారు.
చెప్తున్నారు సార్.
మన ఏరియాలో చేస్తాను కదా భాస్కర్, తగ్గించినారా? ఉన్నాయా కనకాంబరాలు?
మల్లెపూలు వస్తాయి సార్, మామాసం వస్తాయి, మల్లెపూలు వస్తాయి, డౌన్ అవుతుంది.
మల్లెపూలు వచ్చి ఇది డౌన్ అయిపోతుంది. ఎంతమందిని పిలుచుకున్నావు కూలోళ్ళను?
పదహైదు మంది.
ఒక్కొక్కరికి ఎంత?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై. అవతల ఆడు మూడు వందలు అంటాను రే. ఆటో బాడిగ మూడు వందలు అవుతుంది ఆటో బాడిగ. అయిపోయిందా ఇలా పని? ఏముందిలే ఇప్పుడు అంత మీకు పదహైదు వందలు పడింది కదా మొన్న. అదేదో మహాలక్ష్మి స్కీమ్ అదేంది?
గెలిచే కోసానికి పదహైదు వందలు ఇస్తా అవి ఏం చెప్తారు సార్? ఏంటి చేయరు సార్? మన ప్రభుత్వం ఉండేవాడే బాగుంది సార్, కాళ్ళ నీళ్ళు బాగా ఇడతాడు.
శ్రీనిధి మీకంతా పదహైదు వందలు వేసినారంట కదా, పన్నాయి చూడు అకౌంట్ లో.
పొదుపులో రాలే, ఏంది
పొదుపులు
లేవు,
మళ్ళీ అప్పుడు తీసుకున్న బ్యాంకులో అప్పు అంతా ఎట్లా కడతారు? ఎంతకు వచ్చాను ఎంతకు వచ్చాను నిలబడ్డి?
మామూలు నా ఐదు వడ్డా ఎంత పడుతుంది అట్లా కడతాండం.
నిలబడ్డి ఎంత వస్తుంది?
పడతాంది నెలకు ఐదు వేలు కడతాం అసలు.
నెలకు ఐదు వేలు
నూరు రూపాయలు వడ్డీ.
రూపాయలు తెచ్చుకుంటే నెలకు ఐదు వేలు కడతాం
కడతాం.
ఇంకేంది దీని లేదంతా దానికే పోతా అంట.
ఏంది లేదు, వీళ్ళు చేసే పాడమా ఇప్పుడు నీళ్ళంతా
దీపాలని ఇంకా మేము
ఏం తల్లి కనకాంబరాలు తల్లి ఇట్రా.
నిరుద్యోగులకు మూడు వేలు అన్నారు సార్, నిరుద్యోగులకు మూడు వేలు లేదు. మహిళలకు పదహైదు వందలు అన్నారు సార్, పదహైదు వందలు లేదు. ఏం లేదు, నిరుద్యోగులకు మూడు వేలు అన్నారు సార్. నిరుద్యోగులకి సార్ ఒక రూపాయి లేదు, పదహైదు వందలు లేదు. నీళ్ళు బోర్లు తక్కువ అవుతున్నాయి, పంటలు పెట్టుకునే కూడా బరువు అవుతుంది సార్. నీళ్ళు లేవు, ఎండిపోతున్నాయి సార్.
నీకే పథకాలని బాగా తెలిసే అంటే నువ్వే పక్కకి వేసినట్టున్నావు. అదే దండిగా ఇచ్చారు పదిహేను వందలు మూడు వేలు అని లెక్కాసారం రాసుకోండి. ఎంత వచ్చింది లెక్కాసారంలో? వాళ్ళు ఇచ్చింటారు పత్రం.
వాళ్ళు ఇచ్చేటవన్నీ రాసుకొని ఇంకా పొదుపులో ఇడిచి పెడతామని ఉంటాం.
ఇప్పుడు చూడండి నీకు ఇంకా మార్చు ఇక్కడ మొదలు పెట్టాలి కల్లా కరువు పని ఉంటుంది కదా, అది కూడా ఉండదు, తగ్గించినారు. మీకు లేదా కరువు పని?
పోటీ అంట అట్లా కాదు, ఏందనుకోండి మన మనమా
సంతకాడ
సార్. ఇప్పుడు సంతకాడ పోటీలు ఎత్తుకోవాలంటే ఎట్లా రైతు ఇప్పుడు పనికి పోయిన వాళ్ళము మేము తోటకాడికి పోదామా, కరువు పనికి పోదామా, మళ్ళీ ఆడిపోయి ఫోటో తెప్పించుకొస్తామా?
సాయంత్రం కూడా ఫోటో దిమ్మంటున్నాడా?
సాయంత్రము
మూడు పూటలు ఫోటోనా?
మూడు పూటలు.
ఏ నువ్వు బాగా అందంగా ఉన్నావు, నచ్చింటావు.
అదే కదా సార్, అందద్దు మనం ఆరని పాస్ వెళ్ళను.
ఎవడు కడుపు మంట అనేది తెలుస్తా అంటారు.
మీకు డిగ్రీ చదివిన అయ్యా, మీకు మూడు వేలు నెల నెల వస్తుంది అమ్మా, పదహైదు నీకు కూడా వస్తుంది కదమ్మా, పదహైదు నీకు కూడా వస్తుంది.
అందరు సేవ్ సేవ్ పెట్టుకొని అడిగినారా?
రూపాయలు లేదు
ఏం అన్ని అయిపోయినాయంట పథకాలన్నీ ఇచ్చేసినావు, నువ్వు బ్యాంకులో పెట్టుకోలేక అల్లాడతారు. అదే
సార్, అకౌంట్ మేము ఓపెన్ చేయలేకున్నాము, మేము అకౌంట్ ఓపెన్ చేయలేకున్నాం సార్.
వాళ్ళు ఇస్తున్నారు
వాళ్ళు ఇస్తాంటేను
పెట్టుకుంటే కొల్లకైతుంది, ఇంకేమంటే కూలి నెల పోయి దానిలో కడతాం.
దానికే సార్ వచ్చినాడు ఈ రోజు. అదే పని
ఈ నీళ్ళు రావటం లేదు రెండేళ్ళు, దానికని చెప్పేసి రెండేళ్ళు రావటం లేదు, ఇడ్చలేదు. సరే పాపం కొత్తగా అయినాడు కదా, రెండేళ్ళన్నా తెలుసుకుంటాలే అనుకోండి, ఇంకా తెలియలేదు కదా ఈడో కాలం ఉందని, దీని కింద ఇంతమంది బతుకుతున్నారని, ఇన్ని ఎకరాలు ఉందని, ఇన్ని చెరువులు ఉన్నాయని చెప్పాలా కదా. అట్లా తయారైనారంతా. స్కూల్లో పోతున్నారు పిల్లలంతా. నీళ్ళు వస్తాయమ్మా, నేను అదే మాట్లాడతాను ఇంజనీర్లతోనూ వీళ్ళతో.
చిక్కలే బోర్లన్నీ ఎత్తిపోతుంటాయి,
మళ్ళీ మొన్న ఎనిమిది వందలు కట్టించుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు వందలు అంట, ఒక బోర్కి ఏడు వందలు అంట.
కరెంటు బిల్లా తగ్గించినారట కదా కరెంటు బిల్లు.
మా ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ లేదు, వెయ్యి రూపాయలు వేసినారు.
ఏంది
సంవత్సరానికి కట్టేసి.
మన సంవత్సరానికి వెయ్యి రూపాయలు కట్టితే మళ్ళీ బిల్లు ఎక్కువ వచ్చిందని మళ్ళీ ఈ పొద్దు మళ్ళీ పద్నాలుగు వందలు మళ్ళీ పన్నెండు వందలు కట్టినాం.
రాసినారు.
పదహారు నూరులు అంటే రెండేళ్ళకి కట్టించుకున్నారు. రెండు సంవత్సరాలు కట్టిస్తారు. ఇప్పుడు పదహారు నూరులు కట్టించుకున్నారు. బోర్లు.
రాసినప్పుడు వాళ్ళ దగ్గరికి పోతే ఆయన మీద కేసు పెట్టుకుని మేము ఎప్పుడు వచ్చేది పోయి మేము గొర్రెకాడికి పోయి రైతుకు పోయి పల్లా పొలుకు వచ్చి రాసిపోతాం సార్.
ఊరిని మంచిగా లేనప్పుడు వచ్చి రాసిపోతారు, వచ్చి కట్టమంటారు సార్.
ఏం వచ్చి చూతున్నారు అన్నా కానీ ఆయన మీద కేసు పెట్టుకుపోయాను.
రాసిన వాడి మీద కేసు పెట్టుకోమని
ఎప్పుడు మేము వాదించేదానికి పోయి ఇవన్నీ.
సరే సరే, నేను దానికోసమమ్మా ఆ నీళ్ళ కోసమే వచ్చినాను. అట్లే రైతులు గిట్టుబాటు ఏ విధంగా వస్తుంది, కూళ్ళు ఎట్లా వస్తాయని కలుద్దామని చెప్పేసి వచ్చినాను. సరేనా, బాగున్నారు కదా? పిల్లలను చదివిస్తున్నారా?
నీళ్ళు ఇడితేనే మాకు బాగుండేది, రైతులు బాగుంటే మేము బాగుంటాము, కూలోళ్ళం.
అవునా? అందరూ సరే పోయిస్తున్నామ్మా. దా దా, వీళ్ళకి ఇట్లే మేలు, ఆడ పని ఎగిరిపోతుంది, టైం అయితే మళ్ళీ రెడీ. దా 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 నాగమ్మారా, నాగమ్మ ఇట్రా. నాగమ్మ ఏం పేరు? లింగమ్మ. దా దా ఇట్రా. చంద్రబాబు ఇచ్చిన లెక్క అంతా బాగా దాచిపెట్టుకోవాలా మీరు? సంక్రాంతికి అంతా పండగ చేసుకోవాలా బాగా. ఏంద్రాలా?